Hello Vishwak, hi.
నమస్తే అండి.
అండ్ నా క్వశ్చన్ ఏంటంటే, మీలాగే అడుగుతాను, మీరు అన్నిట్లో వేలు పెడతారు కదా, ఇందులో ఏమైనా వేలు పెట్టారా? డైరెక్టర్ మిమ్మల్ని వేలు పెట్టనిచ్చాడా?
నేను అన్నిట్లో వేలు పెడతాను, మీరు స్టేట్మెంట్ చెప్పేస్తారు. నేను గమ్మున నా పని చేసుకొని వస్తానండి, అట్లా ఏలు పెట్టాను నేను.
You only said
మీరు ముందు డైరెక్టర్లను కూడా అడగండి.
last time, you only said, that's what I'm asking you. మీరు లాస్ట్ టైం అన్నప్పుడు
ఏలు కాదు, పెడితే డైరెక్ట్ కాలే పెట్టేసి డైరెక్షన్ అని రాసుకుంటా. దానికి డైరెక్ట్ కాలే పెట్టేసి నేను డైరెక్టర్ అని నా పేరు వేసుకుంటా. వేరే వాళ్ళ పేరు ఉన్నప్పుడు ఏలు కాదు, నేను అసలు ఏం పెట్టా. నా పని నేను సుఖంగా చేసుకొని సాయంత్రం పాక పనంగా కారెక్కి ఇంటికి పారిపోతాను నేను.
అంటే మీకు డైరెక్షన్
నాకు అంత ఓపిక లేదు, అవన్నీ ఓపిక. ఆ పెద్ద పని ఆ డైరెక్షన్ ఇన్వాల్వ్ అవుట్. యాక్టింగ్ చాలా ఈజీ జాబ్ నాకు, అండ్ నేను చాలా ప్రశాంతంగా చేసుకుంటా యాక్టింగ్. నాకు మంచి డైరెక్టర్ దొరికినప్పుడు ఇట్లా ఏలు పెట్టే టైం వస్తే డైరెక్ట్ పేరు వేసుకొని కాలు పెడతాను నేను అది. సో నేనేమన్నా ఇబ్బంది నేనేమన్నా చేసిందా అసలు?
కంగ్రాచులేషన్స్.
గమ్మున ఏలే చెప్పు, నువ్వు చెప్పు, ఏలు పెట్టిరా అని అడుగుతుంటే చెప్పవే.
I'll give an amazing answer. నాకు అసలు మీరు ఇప్పుడు అడిగేంత వరకు నేను రియలైజ్ కాలేదు, అరే విశ్వక్ డైరెక్ట్ చేసింది కదా. You won't believe, I'm honestly giving you the answer, not a single day. అసలు నేను ఇట్లా పక్కన ఉన్నాడు అని కాదు, కానీ ఈ కట్ ఇట్లా, ఈ షాట్ ఇట్లా, ఇదేంటి ఇట్లా, nothing. He completely believed me. చెప్పినా కదా, చెత్తకుండి పక్కన కూర్చుంటే he just sat, he didn't said anything. So yeah.
Vidyadhar గారు,
One last final question. అంటే ఇప్పుడు మనం అంతా కూడా డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా మనకి మైథాలజికల్ ఇంపాక్ట్ అనేది అన్ని మూవీస్లో కూడా చూస్తూ ఉన్నాము. సో అదే ధోరణిలో ఇప్పుడు మార్చ్ 8 అంటే మహాశివరాత్రి రోజు రాబోతుంది. ఇందులో లార్డ్ శివ రిఫరెన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మీరు అనుకున్న మైథాలజీని మేము మైథాలజీని వేరేలా చూసాం. అది ఏంటనేది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. We try to interpret mythology in a different way. సర్వం శివం కావచ్చు, అన్నీ శివం, శివుడి మైథాలజీలో ఉన్న కథలు కానీ, మీరు ఇప్పుడు శివుడి నీలకంఠ స్టోరీ ఒకటి ఉంటుంది, మెడలో హాలాహలం దాచుకుని బ్లూ అవుతాడు. బేసికలీ తిన కూడా తనకు ప్రాబ్లం వచ్చినప్పుడు he turns into blue. That is a reference.
Yeah,
They are nothing but mythological references, but philosophically story అన్నది ఒక నార్మల్ సోషల్ డ్రామాలో కూడా మీరు దాన్ని ఇంటర్ప్రిట్ చేయొచ్చు. Your film doesn't need to be mythological film to take those archetypes or stories. So in that way we took reference, but in a superficial mythological level there is no reference.
all the best sir.
Vidyadhar గారు, అంటే
Yeah,
One last.
Shankar గారి లైఫ్ను మాకు చూపించబోతున్నారు అండ్ ఈ ప్రాబ్లం కావాల్సిన సొల్యూషన్ దొరుకుతుందా లేదా అని కూడా చెప్తున్నారు.
yes,
but దానికన్నా ముందు అసలు శంకర్ లైఫ్లో ఈ biggest fear or deepest desire human touch అనేది ఎందుకు వచ్చింది? లేదా శంకర్ బిఫోర్ లైఫ్ ఏదైనా మేము గామిలో చూడగలమా?
ఆ క్వశ్చన్ ఆన్సరే సినిమా బేసిక్.
ఓకే.
అందుకే తీసినాం సినిమా.
విశ్వక్
కాదు, ఇంకా వదిలితే కథంతా అడిగేలా ఉన్నారు.
విశ్వక్ అన్న, ఒక్క క్వశ్చన్.
సార్.
బయట కొన్ని రూమర్స్ వెళ్తున్నాయి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రీషూట్ జరుగుతున్నాయని, అది ఎంతవరకు?
రీషూట్ కాదు సార్, షూటింగ్ అవుతుంది. రీషూట్ కాదు, షూటింగ్, మిగిలిన షూటింగ్ అవుతుంది.
కొత్త గ్యాంగ్స్ యాడ్ అవుతున్నాయి అంటే డేట్ అనౌన్స్.
ఐటమ్ సాంగ్లో రీప్లేస్మెంట్స్ అయ్యి మళ్ళీ సాంగ్ తీసినా కానీ సినిమా ఏది రీషూట్ చేయలే. సినిమా జబర్దస్త్ ఉంది. దానికి కావాల్సిన ఏమైనా డెకరేషన్ ఉంటే లాస్ట్లో ఇంకేమైనా చిన్న టచింగ్లు అవి ఇవి. నాకు మెయిన్ రెండు సినిమాలు ప్యారలల్గా చేస్తున్నప్పుడు whenever I go back to Gangs of Godavari I have to grow moustache for 25 days, and when I come back to this film I shave. మళ్ళీ to go back to Gangs of Godavari 1 month వెళ్ళిపోతుంది. సో ఆ తరుణంలో whenever they are planning shoot కదా, మళ్ళీ ఇప్పుడు నేను మెకానిక్ రాకీకి వెళ్ళి ఇటు వచ్చినప్పటికి ఇంకో లాస్ట్ 6 days shoot ఉంది. But it's not a reshoot, we're shooting pending ఉన్న షూట్ చేస్తున్నాం అంతే.
Done.
Last one Vishwak గారు, Cult, Gangs of Godavari and Gaami, ఈ మూడిట్లో బాగా మీరు ఇంటెన్స్ ఫీల్ అయ్యే ప్రాజెక్ట్ ఏంటి?
లైలా అని ఒక సినిమా చేస్తున్నాయి, మూడు కాకుండా నెక్స్ట్. అది చాలా గుర్తొస్తుంది ఈ మధ్య పండుకునే ముందు. ఎస్, లీక్ చేసుకున్నా నేనే. నా నెక్స్ట్ సినిమా పేరు నేనే లైలా కూడా, లైలా కూడా నేనే సినిమాలో. యా,
మొత్తం ఈ 4 ఫిలిమ్స్ ఈ ఇయర్లోనే రిలీజ్ చేస్తారు.
ఇంకోటి ఉంది, నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తా.
Okay, thank you.
Thank you.
Yeah, thank you, thank you.